Day twenty four by seven న్యూస్కు స్వాగతం. ప్రకాశం జిల్లా దర్శి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసేందుకు గట్టిపాటి లక్ష్మికి టికెట్ కన్ఫర్మ్ చేసింది టీడీపీ పార్టీ. అద్దంకి శాసనసభ్యులు గట్టిపాటి రవికుమార్ స్వయాన సోదరుడు, మాజీ ఎమ్మెల్యే గట్టిపాటి నరసయ్య గారి కుమార్తె గట్టిపాటి లక్ష్మిని దర్శి నియోజకవర్గం టీడీపీ అభ్యర్థిగా శుక్రవారం చంద్రబాబు ప్రకటించారు. నరసరావుపేట కార్డియాలా హాస్పిటల్లో గైనకాలజిస్ట్గా విధులు నిర్వహిస్తున్న ఈమె దర్శిలో టీడీపీ అభ్యర్థిగా పోటీ చేయడం దర్శి ప్రజల ఊహలకు అందని విషయంగా మారింది. మొన్న మొన్నటి వరకు సిద్ధా రాఘవరావు పోటీ చేస్తారన్న దర్శి ప్రజల ఆశలు అడియాశలుగా మారాయి. మరొక పక్క దర్శి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసేందుకు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి తన వంతుగా ప్రచారాలు చేసుకుంటున్నారు. చూద్దాం దర్శి ప్రజలు ఎవరిని నాయకులుగా ఎన్నుకుంటారో. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం day twenty four by seven news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.